ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 29వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 29వ తేదీన గోచార ఫలితాలను తెలుసుకుంటానికి ముందు చంద్రుడి యొక్క స్థితిని తెలుసుకుంటే లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు మీ యొక్క వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో, మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు పైచేయం సాధిస్తారు. మీకు విరోధులు ఎవరైతే ఉన్నారో ఆ విరోధుల నుంచి మీరు ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఆ విరోధుల బారిన పడకుండా ఆ సమస్యలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న లీగల్ ఇష్యూస్, ఈ కోర్టు సంబంధమైన సమస్యలన్నీ కూడా మీకు తీరడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఒక స్త్రీ యొక్క సహాయ సహకారాలతో మీరు ఖచ్చితంగా ఈ రోజున మీరు అన్ని విజయాలని సాధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీ కుటుంబ వాతావరణం కూడా చాలా బాగుంటుంది. మీ కుటుంబ సభ్యులకు సహాయ సహకారాలు లభిస్తాయి. వాళ్ళతో హ్యాపీగా సంతోషంగా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు ఒక కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి అది స్నేహంగా మారుతుంది. స్నేహంగా మారి మళ్ళీ ఖచ్చితంగా కూడా అది ఒక మంచి బాండింగ్, సోషల్ బాండింగ్ ఏర్పడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాంఘిక సేవా కార్యక్రమాల్లో కూడా ఈ రోజున ఎక్కువగా పాల్గొనడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా, అత్యంత తేలిగ్గా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పని మీకు సత్ఫలితాలను ఇస్తుంది, మంచి లాభాలను ఇస్తుంది, మంచి విజయాలను వరించి పెడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఈ రోజున మీకు అదృష్టలక్ష్మి తలుపు తడుతుంది. దానివల్ల ఏంటంటే మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. కార్యక్రమాలన్నీ కూడా ఆ కార్యక్రమాల్లో ఖచ్చితంగా సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ, మీరు చేస్తున్న విషయాలు కానీ, మీరు చేస్తున్న కృషి కానీ మంచి ఆత్మవిశ్వాసంతో చేయడం వల్ల ఆయా పనులన్నీ కూడా విజయవంతమవుతాయి. ఆయా కార్యక్రమాలన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఉత్తేజంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేపట్టే కార్యక్రమాలు ఏదైనా సరే, ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అభిష్ట సిద్ధి కలుగుతుంది. మీరు మీ టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో, మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు ఇష్టమైన పనిని ఈ రోజున మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన పనిని ఈ రోజున చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ధనధాన్య వస్తు లాభాలు కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాల్లో ఖచ్చితంగా మీ యొక్క సామర్థ్యాన్ని గుర్తిస్తారు, మీ ప్రతిభా పాటవాలను గుర్తిస్తారు, పై అధికారులు గుర్తిస్తారు. దాంతో మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా సిఫార్సు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి కూడా వ్యాపారంలో మంచి అద్భుతమైన లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే మీరు మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, మీ వ్యాపారాన్ని మరింత విస్తరించుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. ఉద్యోగాల్లో మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. దానివల్ల ఏంటంటే మీకు మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగంలోనూ సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగులకి ఖచ్చితంగా తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. వారి యొక్క అండదండలతో మీరు మరింతగా ముందడుగు వేయటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా తాము చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, తాము చేస్తున్న పనికి తగిన ఆదాయం లభిస్తుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారుతాయి. దానివల్ల ఏంటంటే అవి మీ భవిష్యత్తుకి, మీ యొక్క భవిష్యత్తుకి ఎంతగానో దోహదం చేస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తవడం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మీకు కావాల్సినంత విజయాల్ని తెచ్చిపెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద వాళ్ళు దృష్టి పెడతారు. దాంతో వాళ్ళు విద్యలో ఆశించిన ఫలితాలు పొందుతారు. విద్యలో వాళ్ళు ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ స్త్రీలకి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా ఈ రోజున పూర్తి చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. లేకపోతే శివుణ్ణి ఖచ్చితంగా ఆరాధించిన శివనామస్మరణం చేయండి. పంచాక్షరి మంత్రంతో ఆరాధన చేయండి. పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.